Hi friends, welcome to my channel. Employees Pension Scheme EPS ఆదాయం పెరుగుతున్నప్పటికీ లబ్ధిదారులు కనీస పెన్షన్ పెంచాలని ఎన్నో ఏండ్ల నుంచి పిఎఫ్ లబ్ధిదారులు కేంద్ర ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారండి. ఈ క్రమంలోనే కనీస పెన్షన్ మొత్తం 1000 రూపాయల నుంచి పెరుగుతుందని చాలా కాలంగా వార్తలు అయితే వస్తున్నాయి. దీనిపైన ఇప్పుడు పార్లమెంట్లో కేంద్రం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం వల్ల చాలా మందికి అయితే ఇది షేర్ అవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల పెన్షన్ నిధి పథకం అంటే ఈపీఎస్ ఆదాయం పెరుగుతున్నప్పటికీ లబ్ధిదారులు కనీస పెన్షన్ పెంపునకు నోచుకోక అవస్థలు అయితే పడుతున్నారు. కనీస పెన్షన్ను మొత్తాన్ని 1000 రూపాయల నుంచి, అంటే ఇప్పుడు ఇచ్చే 1000 రూపాయల నుంచి 7500కు పెంచాలనేసి చాలా మంది, అంటే EPS-95 పథకానికి చెందిన వేలాది మంది పింఛన్దారులు ఈ ఎప్పటి నుంచో డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ అంశాన్ని తాజాగా పార్లమెంట్ లో కూడా ఒక సభ్యుడు ప్రశ్నోత్తరాల సమయంలో లేవనెత్తారండి. ఈ క్రమంలో పార్లమెంట్ లో ఎంపీ బాల్య మామ సురేష్ గోపీనాథ్ అడిగిన ప్రశ్నకు కార్మిక శాఖ సహాయ మంత్రి శోభ లిఖితపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారండి. పెన్షన్ పెంచే ప్రతిపాదన ఏది లేదనేసి మంత్రి శోభ అయితే వెల్లడించారు. అంటే ఇప్పట్లో పెన్షన్ పెంచే ప్రతిపాదన ఏది రాలేదు మా దగ్గర అన్నట్టు మంత్రి గారు అయితే వెల్లడించారు. ఇందుకు ఆమె వివరణ కూడా ఇచ్చారండి. మరి ఏం వివరణ ఇచ్చారో ఒకసారి చూసినట్టయితే, ఉద్యోగుల పెన్షన్ నిధికి మూలధనం అనేది వేతనాల్లో యజమాని 8.33% వాటాతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పడుతుంది. ఈ లెక్కల నుంచి వచ్చిన ఆదాయంతోనే ఈ పథకం కింద అన్ని బెనిఫిట్స్ అయితే అందిస్తూ ఉన్నాము. ప్రతి ఏటా ఈ నిధిని అంచనా వేస్తూ ఉంటారు. ప్రస్తుతం మాత్రం ఈ పెన్షన్ ఫండ్ లోటులోనే ఉంది. సరైన రిటర్న్స్ రానందున ప్రస్తుత నిబంధనల ప్రకారం చూస్తే కనీస పెన్షన్ పెంచేందుకు ప్రభుత్వం అదనపు నిధులు వెచ్చించాల్సి వస్తుంది అని మంత్రి శోభ అయితే వివరించారు. మంత్రి వివరణ నేపథ్యంలో ఇప్పట్లో ఈ ఈపీఎస్ మినిమం పెన్షన్ ను పెంచే అవకాశాలు కనిపించడం లేదు అనేసి మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంకా పెన్షన్ ప్రయోజనాలు ఏంటి అనేది ఒకసారి చూసినట్టయితే, ఈ పెన్షన్ నెలకు కనీసం 1000 రూపాయలు అయితే లభిస్తుంది. గరిష్టంగా 7500 వరకు పొందే వీలుందని కూడా, అంటే ఇప్పుడు కనీస మొత్తాన్ని 7500 పెంచాలని డిమాండ్ చేస్తున్నారంటే గరిష్ట పింఛన్ మొత్తం కూడా పెరుగుతుంది అనే అవకాశం కూడా ఉంది. ఇక ఉద్యోగికి 58 ఏళ్ల తర్వాత పదవీ విరమణ పొందిన తర్వాత ఈ పింఛన్ను పొందొచ్చు. 50 ఏళ్ల వయసు నుంచే ముందస్తు పింఛను అందుకునే సౌకర్యం కూడా ఉంది. ఇక ఉద్యోగి చనిపోతే వారి భాగ్యస్వామికి ఈ పింఛన్ అయితే అందుతుంది. ఒకవేళ భాగ్యస్వామి లేకపోతే పిల్లలు 25 ఏళ్ళు వచ్చే వరకు ఈ పింఛన్ అయితే పొందొచ్చు అనేసి కూడా మనకు రూల్ అయితే ఉందండి. ఇక భార్య లేదా భర్తను కోల్పోయిన వారు తిరిగి పెళ్లి చేసుకుంటే కేవలం పిల్లలకు మాత్రమే, అంటే 25 ఏళ్ళు వచ్చేంత వరకు ఈ పెన్షన్ పొందే వీలు ఉంటుంది అనేసి చెప్తున్నారు. ఇంకా పిల్లలు ఒకవేళ దివ్యాంగులైతే జీవిత కాలం ఈ పెన్షన్ అందుకోవచ్చు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పెన్షన్ ను క్లెయిమ్ చేసుకునేందుకు ఈపీఎఫ్ఓ నుంచి పెన్షన్ సర్టిఫికేట్ పొందడం కూడా అవసరం అనేసి చెప్తున్నారు. కానీ మంత్రి శోభా గారు అయితే ఇప్పట్లో అయితే 1000 రూపాయల పెన్షన్ ని 7500కు చేసే ప్రతిపాదన ఏది వాళ్ళ దగ్గరికి లేదు అనేసి మనకి పార్లమెంట్ లో అయితే చెప్పినట్టు తెలుస్తోంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.